జహీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే పట్లూరి సంజీవ రెడ్డి మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఎలక్షన్ కారణంగా మంజూరైన బిల్లులు ఆగిపోవడం జరిగిందని అన్నారు చేయాలని కోరుకుంటున్నాను ఉన్నది ఉన్నది వాస్తవమే నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ లీడర్స్లు అబద్ధలు చెప్తున్నారు ఎందుకు అబద్ధలు చెప్తున్నారు నాకు లేదు నాకు ఇప్పుడు ఎన్నికల్లో ముందు కాళ్ళు మొక్కుతారు బతీ నడతారు చేతులు మొక్కుతారు ఓట్లు వేయించుకుంటారు దాని తర్వాత ప్రజలకు వీళ్ళు అడిగి చూడరుండి ఇప్పుడు ఒక జర్నలిస్ట్ మిత్రముగా మీటింగ్లు పెడితే మైక్ ముంగట మాట్లాడాలంటాం ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ లేనే కానీ మా ఛానల్ మైక్ ముంగట ఎందుకు మాట్లాడరు మైక్ పెట్టి మాట్లాడాలని చెప్తున్నాను నేను ఎందుకు మాట్లాడతాను ఇప్పుడు మన కేట్ కాంగ్రెస్ పార్టీ పట్టూరి సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారు నేను ఒక సంవత్సరం నుంచి గమనిస్తున్నాను ఎమ్మెల్యే గారికి ఒక తాండలలోనే పనిచేస్తున్నాడు లంబడి తాండలలోనే పనిచేస్తాడా వేరే ఏరియాలో పని చేయడా ఎమ్మెల్యే గారు అడిగానండి నేను సూటికి అడుగుతున్నాను సమాధానం ఇస్తలేరు ఎక్కువగా మాట్లాడదాన్ని నాకే చెప్పారు అలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు ఫోన్లు చేసి కూడా సనాసారి భయపట్టించారు అవును నా దగ్గర కాల్ రికార్డింగ్ ఉంది ప్రూఫ్ ఉంది నా దగ్గర ఎమ్మెల్యే వ్యతిరేకంగా అట్లా వార్తలు పెట్టద్దు మంచిగా ఉండదని కూడా చెప్పారు ఉన్నది వాస్తవానికి వార్తలు పెడతాం మేము నిజం వార్తలు పెడతాం ఎందుకంటే ఎవరు తప్పు చేసినా కానీ మేము ప్రజల దృష్టికి తీసుకుపోయేది బాధ్యత మా మీడియా వాళ్ళకు ఉంది అంటే అందరు అమ్ముడు పోయాలనుకుంటున్నాం మీడియా వాళ్ళకు చెప్పండి కొంతమందికి ఏం చేస్తారు బానుసులు చేసి పెడుతున్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు చాందపాష బానుసుడు కాదు మా ఎవరికి బానుసు కాదు ఉన్నది వాస్తవం వార్తలు పెడతాము ఎందుకంటే ఇప్పుడు ఈయనండి మీరు ఎమ్మెల్యే గారు ఏమంట ఏం చెప్తున్నాడు ఈనండి ఆయన నోటితోటి ఈనండి ఒక నమ్మడి తాండలలో పని చేస్తున్నాడు తాండలు తప్పి వేరే పని వేరే ఏరియాలో పని చేయడం అంటే కులం మతం పేరు పెడుతున్నారు కుల మతాలతోటి వీళ్ళు పనులు చేస్తున్నారు చిన్న చిన్నచూపు చూస్తున్నారు వీళ్ళు ఒక లంబడోళ్ళకే పని చేస్తారా వీళ్ళు ఒక లంబడి తాండలలో పని చేస్తారా అని నేను పట్టు సంజీవ్ రెడ్డి గారికి నేను అడుగుతున్నాను కదా ఎందుకు చెప్తలేరు నాకు ఎందుకు ఆన్సర్ ఇస్తలేరు సార్ దీనికి ఆన్సర్ ఇవ్వాలని చెప్తున్నాను కదా నేను అందరు ఇప్పుడు జుబ్లీస్ కాన్స్టెషన్ ఉన్నారండి ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు ఎమ్మెల్యేలు ప్రతి డిస్టిక్ ఎమ్మెల్యేలు జుబ్లీస్లో ఉన్నారు బావునండి జుబ్లీ సి ఉన్నారు ఆ ఒక్క సీటు గురించి ఎంత తల్లాడుతున్నారు చూడండి అయినా కానీ అక్కడ నవీన్ విఠల్ గారు కాంగ్రెస్ పార్టీ రాదు అక్కడ అంటే నాకు కన్ఫామ్ ఉంది నా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను జుబ్లీస్ కాంగ్రెస్ రాదు ఒక టీఆర్ఎస్ తప్ప ఏ పార్టీ అక్కడ రాదు ఎందుకంటే ఎలక్షన్ ముందే రౌడీజన్ చేస్తున్నారు అక్కడ జుబ్లీస్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు కదా రౌడ్ డిజైన్ చేస్తే ఇప్పుడే ఎల ముందే రౌడీజన్ చేస్తున్నారు గెలిచినాక ఎంత చేస్తుండొచ్చు ఒకసారి ఆలోచించాడే ప్రజలకు కూడా देखिए हमारे चैनल को लाइक करिए सब्सक्राइब करिए मैं डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर मामा चांद पाशाह मैं हर एम एल को एम को बोलता हूँ हर पार्टी वालों को हमारे चैनल के माइक के सामने बात करना बोल रहा हूँ मैं मक के सामने नहीं बात कर रहे हैं लोग हम देखिए हमारे नारायणगढ़ के एम साहब खाली लंबाड़े ताड़े में काम करते बोल रहे हो पर दूसरे एरिया में काम क्यों नहीं करते मैं ये सवाल का जवाब पूछ रहा हूँ जवाब नहीं दे रहे हैं और कांग्रेस पार्टी के लोग हाँ मेरे को थोड़े लोग फोन आ करके धमकी दे रहे हैं ऐसा नोज़ा नहीं पे करना अच्छा नहीं रहता बोल के कौली कार्टेंग, कौली कार्टेंग मैं वो लोगों के कॉल कॉलेकाटिंग काटिंग कर चुका हूँ भाई कौन धमकी दिए सो लेकिन कांग्रेस पार्टी वाले ऐसे ही गुंडागिरी करेंगे देखो इलेक्शन के टाइम पर हाथ जोड़ के पैराम पड़ के वोटा दला लेते उसके बाद कोई अवाम को पूछ के नहीं देखते ये लोग देखिए मैं क्या बोल रहा हूँ हमारे चैनल के माइक के सामने बात करना बोल रहा हूँ मैं कोई भी रह दो क्यों नहीं बात कर रहे माइक के सामने बात करो बोलो ना भाई क्यों नहीं बात कर रहे पूछ रहा हूँ भाई उनके उनकी जबानी सुनो हमारे एम सब साहब क्या बोल रहे हैं मैं ना कुछ काम करता हूँ एम हमारे लम्बाड़े ताड़ा काम करता हूँ मैं जितने भी ताड़े रहेंगे लंबाड़ों के मैं वही ताड़ों में काम करूँगा बोल के बता रहे देखिए सुनिए एम के जबान से सुनिए आज मैं नारायण केट में छूँ मैं देखिए नारायण के हमारे डॉक्टर पट्टो संजय रेड्डी साहब कोई जवाब नहीं दे रहे और उल्टा कांग्रेस पार्टी वाले धमकियां दे रहे मेरे को फोन आ करके ऐसे न्यूज़ नहीं लगाना अच्छा नहीं रहता बोल के चांद पाशाह किसी के बाप को डरने वाला नहीं है हमारे चैनल हक़ के मान पर चलने वाला सच्ची न्यूज़ पे करने वाले हैं हमारे किसी के सामने झुकने वाला नहीं है हमारा चैनल और मोहम्मद चांद पाशाह भी कोई नेता लोगों के सामने सर नहीं झुकाएंगा बोल के इतला कर रहा हूँ मैं देखिए हक की मान की बात करते हैं सच्ची न्यूज़ लगाते हैं हम क्यों बोलते ये चैनल हमारा आवाम का है जनता का है जनता के तरफ रहेगा बोल के मैं इतला कर रहा हूँ देखिए एम एल ए की जबान से सुनिए एमएलए सब क्या बोल रहे हैं सिर्फ लंबाड़े तांडो में काम करते बोल रहे हैं दूसरे एरिए में काम नहीं कर रहे हैं नारायण खेड़ बुजरंगराव पेड़ लिंगापुर दी मन को मुफ तौर रूपये किलोमीटर ఇంకోటి నారాయణకేడ్ మాసాన్పల్లి రోడ్ ఆయా తుర్కాపల్లి తాండ రాకల్ చల్లగి తండ సిరిగాపూర్ వరకు రోడ్ అయింది ఇంతకు ముందు గుర్తుదారు చేస్తున్నాడు అయితే సిర్గాపూర్ నుంచి మాసాన్పల్లి చౌరస్తా వరకు ఇది అరవై కోట్లతో ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్ మొత్తం ఇది కూడా మళ్ళా అట్లా మొత్తం నారాయణ నారాయణఖేట్కి వెళ్ళి కూడా పెట్టినరు దానికి అక్కడక్కడ ప్యాచ్ వర్క్ అంతా చేయించి సిరిగాపూర్కి వెళ్ళి మొత్తం రిన్వల్ గురించి అరవై కోట్ల రూపాయలు మళ్ళా సెంధనింగ్ ఫ్రమ్ నారాయణఖేడ్ సంతపూర్ రోడ్ ఆయా జుజాల్పూర్ తిమ్మాపూర్ నాగిల్ గిద్ద షేర్ ధామర్ గిద్ద పూసల్పాడ్ ఇవన్నీ కరుసు దాకా ఇది ఇరవై ఐదు కోట్లతోని ఇది ఇరవై ఐదు కిలోమీటర్లు ఏమో పెట్టిండ్రు అయితే ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై ఐదు ఇరవై ఆరు కోట్లు ఇది ఒక రోడ్డు తర్వాత సింగేనింగ నారాయణఖేడ్ రైపల్లి పోచారం లింగంపల్లి ఉసిరికేపల్లి రాయపల్లి ఇది ఎనిమిది కిలోమీటర్లు పది కోట్లతోని తర్వాత నారాయణ నారాయణఖేట్ టు రాయపల్లి రోడ్ పోచారం ఇది కూడా మళ్ళీ పదకొండు కోట్లు సపరేటు పదకొండు మొత్తము ఇది తొమ్మిది ఇరవై ఇరవై ఒక్క కోట్లు తోని ఎందుకంటే ఇది మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో సగం వస్తుంది మన కా నా కాన్స్టిట్యున్సీలో సగం వస్తుంది ఇవి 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 శాంక్షన్ చేయబడ్డే ఆల్రెడీ హ్యామ్లా కాంట్రాక్టర్లు కూడా నేను ఏం చేసినా యాభై యాభై లక్షలు పెట్టి రిపేర్కి పెట్టాం ఆసాన్పల్లిది రాయిపల్లిది ఖర్చు గుర్తిది ఇవాళ ముంగడికి రాకపోతే పెద్ద గుర్తదారికే మాట్లాడి రిపేర్ కూడా నువ్వే చేయి యాభై లక్షలు చెప్పినాం చెప్పినా తర్వాత ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ సిఐఆర్ఎఫ్ జిల్లాలో ఒకటే ఒకటి వచ్చింది ఢిల్లీలో కూర్చొని పైరవి చెప్పిన మీరు నమ్ముతారో నమ్మరో ఢిల్లీలో సొంత పైసలు ఖర్చు పెట్టించి ఆడ ఆడ పైరవి చేస్తే మనకు మూడు గుంటలకి వెళ్ళి సంజయరావుపేట కడపలు సిరిగాపూరు ఇక్కడ ఇది గౌడ్గాం కలే కంటి రోడ్ దాకా ఆ దాకా రోడ్ డబుల్ రోడ్ అయింది అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తున్నది మనకు వన్ సిక్స్టీ వన్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి పెద్ద రోడ్కు కనెక్టివిటీ మూడు గుంటలు కాడికెళ్ళి ఆ దాకా రోడ్ వైడనింగ్ పెట్టించినది అది కూడా ఒక ఫారెస్ట్ ఏరియా తప్ప మిగిలినది మొత్తం వస్తుంది అది కూడా డబుల్ రోడ్ అవుతుంది ఒకటే సంగారెడ్డి జిల్లాలో ఒకటే ఒక రోడ్ వచ్చింది మనకు అది నారేణి కలిసిందని చెప్పింది అది పైరేవి చేసినందుకు లేకుంటే అది కూడా గ్రామం టు గ్రామం ఏదో పెట్టేసి ఈజీఎస్లో వరకు స్టేకప్ చేసుకున్నాం ఇప్పుడు దీనికి ఏమో ఈ కలవాట్లు ఓన్లీ మున్సిపల్ జ్యురిస్ట్రేషన్లు వస్తాయి అయితే మున్సిపాలిటీ ఫండ్స్ అయినా పెట్టాలి లేకుంటే వేరే ఇతర ఫండ్స్ అయినా పెట్టాలి ఎమ్మెల్యే ఫండ్స్ అయితే లేదు ఒక రూపాయి కూడా వరకు నాకు రాలేదు కాబట్టి డిఎంఎఫ్టీ ఫండ్స్ కలెక్టర్ గారికి ఇట్లా రోడ్ చూపించి అడగానే ఆమె నలభై లక్షల ఆరు అలవాట్లకు నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది మనం డిఎంఎఫ్టీ ఎమర్జెన్సీ ఓన్లీ ఎడ్యుకేషన్కు లేకుంటే హెల్త్కు దానికి ఎమర్జెన్సీ కిందనే యూజ్ చేస్తారు కానీ ఇట్లుంది మేడం ఇది చాలా రాకపోకలకు ఇబ్బంది అవుతుంది మనం ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసినాము అండ్ మొత్తం డ్రోన్ కెమెరాతో తీసిన ఫోటోలు అన్నీ చూపిస్తే చాలా హ్యాపీ అయింది ఆ కలెక్టర్ మేడం ఏమో ఆల్రెడీ నేను యాభై లక్షలు ఇస్తామో రం కానీ కానీ మేడం ట్రాన్స్ఫర్ అయిపోయింది నలభై లక్షలు ఇచ్చిండ్రు దాని తర్వాత విడతల వారీగా యాభై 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 లక్షలు ఇస్తే కోటి నలభై లక్షల రూపాయలు ఇస్తే అది కూడా మొత్తం మనం కంప్లీట్ చేసుకున్నాం గ్రావెల్ అని మీకు చెప్తా ఉన్నాం కరెంట్ ఇది ఓకే ఇప్పుడు మున్సిపల్ తరఫున ఏమైనా ఉంటే నామినల్ డీడీ కట్టిస్తాం డీడీ కట్టించి పోల్స్ ఏమన్నా హైవే ఓల్ తీసేసిన పోల్స్ ఇప్పించినాం మనం ఉండడం వరకు హైవే పోల్స్ ఉంటే పోల్స్ కంటిన్యూ చేస్తాం లేదంటే కూడా మున్సిపల్ ఫండ్లకి వెళ్ళా దేంట్లోకి వెళ్ళా ప్రైవేట్గా కొన్ని పోల్స్ తీసుకొని వచ్చి దానికి వైర్ గీరని నేను డిపార్ట్మెంట్ తరఫున నేను శాంక్షన్ చేపిస్తే లెవెన్ కేవీ వైర్ కొంచెం కాస్ట్లీ అయినా సరే మున్సిపల్ కొత్త ఎక్స్టెన్షన్ ఆఫ్ కాలనీస్ కింద పెట్టి మనం దానికి కొత్తగా లెవెన్ కేవీ వైర్ కూడా మనం శాంక్షన్ చేసుకుందాం అని కూడా మీకు చెప్తాను వీటి రోడ్ ఫ్రమ్ ఎనక్పల్లి టు కొండేనాయక్ తాండ ఇది రెండున్నర కోట్లతో ఇది కూడా వచ్చింది రెండు కిలోమీటర్లు తర్వాత వీటి రోడ్ ఫ్రమ్ ఎరక్పల్లి టు హనుమాన్ తాండ ఇది ఎరక్పల్లి గ్రామ పంచాయతీలో ఇది కోటి పది లక్షలతోని ఒక కిలోమీటరు మళ్ళీ బీటీ రోడ్ ఫ్రమ్ హైవే రోడ్ టు లక్క్యానాయక్ తాండ ఏటి ఎరక్పల్లి జీపీ లక్క్యానాయక్ తాండ ఇది కోటి డెబ్బై లక్షలతో ఇది కూడా వచ్చింది మొత్తం ఐదు కోట్ల రూపాయలు వచ్చింది అది ఇంకోటి దొరకలేదు